హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల రెండు, మూడు, నాలుగు తేదీల్లో హైటెక్ సిటీ హైటెక్స్ లో.
నిరుద్యోగ యువతకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. A P Khadi village industries board ఆధ్వర్యంలో రుణాలు విరివిగా ఇవ్వాలని నిర్ణయించారు. విద్యతో సంబంధం లేకుండా నిరక్షరాస్యులకు కూడా ఈ రుణాలు ఇవ్వాలన్నట్లు మంత్రి సవిత తెలిపారు. ఐదు లక్షల నుంచి యాభై లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వనున్నామని తెలిపారు. గాంధీ మహాత్ముని ఆశయ సాధనలో భాగంగా ఈ రుణ సదుపాయం కల్పిస్తున్నామన్నారు. యువత భవిష్యత్తుకు భరోసా కల్పించాలన్న ధ్యేయంతో chandrababu ప్రభుత్వం ఉపాధి కల్పనకు, ఉద్యోగాల భర్తీకి నడుము బిగించిందని మంత్రి సవిత తెలిపారు. వచ్చే ఏడాదిలోగా ఖాదీ బోర్డు ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. మంగళగిరిలోని రాష్ట్ర ఖాదీ గ్రామీణ పరిశ్రమల శాఖ కార్యాలయంలో మంత్రి సమీక్ష నిర్వహించారు. గ్రామీణ స్థాయిలో యువతకు ఉపాధి కల్పించేందుకు ఎనిమిదవ తరగతి చదువు విద్యార్హతతో ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు రుణాలు ఇచ్చి వారికి ఉపాధి కల్పిస్తామన్నారు. ఇరవై ఆరు జిల్లాలలో యువతకు శిక్షణ ఇస్తామన్నారు. మద్యం, మాంసం, పొగాకు ఉత్పత్తుల అమ్మకాలు, విక్రయాలకు సంబంధించి యూనిట్లకు రుణాలు ఇవ్వబోమని చెప్పారు.
ఈరోజు Andhra Pradesh Khadi and village industries main ఆఫీస్కి వచ్చి ఇన్స్పెక్షన్ చేసాం. ఏం జరుగుతుంది, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం జరిగింది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది అని చూసాం. ఏమైతే మహాత్మా గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో ఆయన స్ఫూర్తితోనే ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ సంస్థ నడుస్తూ ఉంది. గాంధీ గారి సిద్ధాంతాలతోనే మన chandrababu నాయుడు గారు గాంధీ గారి బాటలోనే వెళ్ళాలనే ఆలోచనతోనే chandrababu నాయుడు గారి ఆలోచన అంతా గత నలభై ఐదు రోజులుగా మేము పరిపాలనలోకి వచ్చాం. పరిపాలన వచ్చిన రోజు నుంచి కూడా chandrababu నాయుడు గారు ఒకటే చెప్తున్నారు, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి. మనకు ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు, ప్రజలు మన మీద చాలా నమ్మకంతో మనకు ఓటేశారు, మనం అందరికీ ఉపాధి చూపించాలి అన్నదే chandrababu నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా యువతకు, ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా యువతకు ఉద్యోగ అవకాశాలు లేక, వాళ్ళకు ఉపాధి చూపించలేక అనేక విధాలుగా వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు. ఒక పక్క గంజాయి కావచ్చు, ఒక పక్క లిక్కర్ కావచ్చు, పిల్లలంతా ఉద్యోగ అవకాశాలు లేక, పని లేక వాళ్ళు అన్ని విధాలుగా చెడిపోయారు అన్న విషయం సమాజానికి అందరికీ తెలుసు. ఈరోజు మేము ఇక్కడ కూడా అఫీషియల్స్ అందరితో చర్చించింది ఒకటే, ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో ఉపాధి చూపించాలి యువకులకు అన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ మీటింగ్ కూడా పెట్టాం. ఎనిమిదో తరగతి అంటే విద్యార్హతలు, ఎలాంటి విద్యార్హతలు లేని వారికి కూడా ఖాదీ బోర్డు ద్వారా లోన్లు ఇప్పించి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎనిమిది ఐదు లక్షల నుంచి యాభై లక్షల వరకు కూడా వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయించి ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇప్పిస్తూ అదేవిధంగా సబ్సిడీలు కూడా మేమే అందజేస్తాం. ఇప్పుడు తక్షణమే ట్రైనింగ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టి ఇరవై ఆరు జిల్లాలోని ట్రైనింగ్ సెంటర్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెడతాం. ఫస్ట్ మేము ఖాదీ బోర్డు ద్వారా యువతకు ఏం చేయగలం, ఉపాధి ఎలా చేయించగలం అనే విషయం మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అవసరం అనుకుంటే ఇప్పుడు కూడా మేము అవసరం అనుకుంటే సెంట్రల్ నేషనల్ మన సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఉపాధి కల్పించడానికే మా ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈ సుమారుగా మా టార్గెట్ ఒక సంవత్సరంలో ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఖాదీ బోర్డు నుంచి ఇరవై ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా మేము ఇవ్వబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం. చాలా మంచి ప్రోగ్రాం. ఒక పక్క గాంధీ గారు సిద్ధాంత ప్రకారం ఏదైతే మాంసాహారము మరి గంజాయి, పొగాకు ఇలాంటి దానికి కాకుండా మిగతా బేకరీలు కావచ్చు, వెల్డింగ్ షాప్ కావచ్చు, పోల్ట్రీ కావచ్చు, ఏదైనా మన వాళ్ళు అడుక్కున్న బ్రిక్ ఇండస్ట్రీ కావచ్చు, ఇలాంటి దానికి మేము ఆసరాగా ఉండి వాళ్ళకు లోన్లు ఇప్పించి వాళ్ళకు ఉపాధి చేయించడం, ఉపాధి చూపించడమే మా బాధ్యతగా తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.